నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti టీడీపీ కార్యాలయంలో ఘనంగా మేడే వేడుకలు, కార్మిక జెండా ఆవిష్కరించిన నాయకులు. srikalahasti లో ఘనంగా మేడే వేడుకలు, పాల్గొన్న వివిధ కార్మిక సంఘాలు. రేణిగుంట మండలం తూకివాకం పంచాయతీలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ, పాల్గొన్న కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుమలలో వెలుగు చూసిన ఘరానా మోసం, మాంగళ్య పూజల పేరుతో మహిళలను మోసం చేస్తున్న వ్యక్తిని అరెస్టు చేసిన పోలీసులు. srikalahasti ఆలయం శ్రీ గురు దక్షిణామూర్తి అభిషేక సేవ వేదయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణామూర్తి అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో గురువారం సందర్భంగా గురు దక్షిణామూర్తి అభిషేక సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలను నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో Karunakar Gurukul temple inspector Hariyadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Srikalahasti లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మేడే వేడుకలను పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో srikalahasti పురపాలక సంఘం శానిటరీ విభాగం సిబ్బంది పాల్గొని మేడే వేడుకలను నిర్వహించుకున్నారు. Srikalahasti లోని టీడీపీ కార్యాలయంలో మేడే వేడుకలు ఘనంగా జరిగాయి. టీడీపీ పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో srikalahasti పురపాలక సంఘం శానిటరీ విభాగం సిబ్బంది పాల్గొని మేడే వేడుకలను నిర్వహించుకున్నారు. ముందుగా దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి మేడే సంబరాలను శానిటరీ సిబ్బందికి కేకును తినిపిస్తూ మేడే వేడుకలను నిర్వహించుకున్నారు. పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ మరియు ఎస్టీసెల్ tirupati జిల్లా పార్లమెంటు అధ్యక్షుడు సుబ్బయ్య మాట్లాడుతూ కార్మికుల సంక్షేమానికి, కార్మికుల శ్రేయస్సుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. గత పాలనలో కార్మికులు కడుపు నిండా తిండి కూడా తినలేని దుస్థితి ఉండేదని, నేడు వారి భద్రత, జీవనాన్ని మెరుగుపరిచేందుకు సాధికారత కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రతినిత్యం కృషి చేస్తున్నారని పేర్కొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
అందరికి అందరికి ఇస్తా, అందరికి అందరికి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఈరోజు కార్మికుల దినోత్సవం సందర్భంగా ప్రతి కార్మికునికి మేడే శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. అలాగే ఈరోజు ఈ దేశం కానీ రాష్ట్రం బాగుపడాలంటే కార్మికుల రక్తం చిందించి ఆ శ్రమతో వాళ్ళు చేసే పనినే ఈ రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి చెందుతుంది. కాబట్టి వాళ్ళకి ప్రభుత్వాలు ఎన్నో సౌకర్యాలు కూడా కల్పిస్తున్నాయి. గతంలో రామారావు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు కార్మికులకి ఎన్నో కార్యక్రమాలు తలపెట్టడం కూడా జరిగింది. అదే కోవలో నారా చంద్రబాబు నాయుడు గారు కూడా కార్మికులకి తగిన గుర్తింపునిస్తూ వాళ్ళకి సహసహకారాలు అందిస్తున్నారు. అదే బాటలో srikalahasti నియోజకవర్గ మాజీ మంత్రివర్యులు కీర్తిశేషులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు అనేక పరిశ్రమలు తీసుకుని వచ్చి కాళహస్తి నియోజకవర్గంలో ఎంతో మందికి కార్మికులకి జీవనోపాధి కల్పించిన వ్యక్తి, ఏకైక వ్యక్తి గోపాలకృష్ణారెడ్డి గారు. అదే కోవలో మన గౌరవ శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు కూడా గత నెల పదహైదో తారీఖు జాబ్ జాబ్ మేళా పెట్టి దాదాపు వెయ్యి మందికి కూడా ఉపాధి కల్పించడం కూడా జరిగింది. తొందరలో కూడా మన శాసనసభ్యులు కార్మికుల కోసం ఒక ఆటో నగర్ కూడా ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నారు. అది తొందరగా
చంద్రబాబు నాయుడు ట్యాక్సీ ఎత్తివేశారు, డ్రైవర్లకి లైసెన్సులు ఫ్రీగా ఇచ్చాడు, ప్రతి ఒక్క ఆటో కార్మికుడికి ఆటో తోలుకోమని సొంతంగా ఇచ్చారు. ఈ రోజు ఐదు సంవత్సరాల పరిపాలనలో కార్మికులందరినీ తొంగలో దొక్కిన వైనం ఈ వైసీపీ ప్రభుత్వం. తిరిగి మరలా తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో రావడం, మళ్ళా మనకు నారా లోకేష్ బాబు గారు బ్రహ్మాండంగా కార్మికులకి నేను ఉన్నానంటూ ఈ బొద్దు ప్రతి ఒక్కరికి ఈ కార్మికులకి అందరికీ త్వరలోనే ఆటోలు కానీ క్యాబిన్లు కానీ ఉచితంగా ఇవ్వడం జరుగుతా ఉంది.
srikalahasti లోని పౌర సరఫరాల రైస్ గోడౌన్ వద్ద సిపిఐ ఆధ్వర్యంలో మేడే వేడుకలు ఘనంగా జరిగాయి. కార్మిక శక్తిని తెలియజేసే గీతాలు ఆలపిస్తూ కార్మిక జెండాల ఆవిష్కరణ చేసి కార్మిక సంఘాల నాయకులు సంబరాలు నిర్వహించుకున్నారు. srikalahasti లోని పౌర సరఫరాల రైస్ గోడౌన్ వద్ద సిపిఐ ఆధ్వర్యంలో మేడే వేడుకలు ఘనంగా జరిగాయి. కార్మిక శక్తిని తెలియజేసే గీతాలు ఆలపిస్తూ కార్మిక జెండాల ఆవిష్కరణ చేసి కార్మిక సంఘాల నాయకులు సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా సిపిఐ ఏరియా కార్యదర్శి జనమాల గురవయ్య మాట్లాడుతూ నేడు మేడే వేడుకలు పురస్కరించుకుని srikalahasti నియోజకవర్గంలో పలుచోట్ల మేడే వేడుకలను నియోజకవర్గంలోని కార్మికులతో కలిసి అత్యంత వైభవంగా నిర్వహించుకున్నామని తెలియజేశారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, మేడే మేడే.
హమాలి కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత. ఎర్ర జెండా గుండెల్లో నా ఉరిగి.
ఎర్ర జెండా గుండెల్లో నా ఒరిగిన వాళ్ళురా.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కార్మిక దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది.
srikalahasti పట్టణంలోని ఆర్టీసీ కూడలి వద్ద మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆలయ ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు పాల్గొని కేక్ కట్ చేసి కార్మికులకు పంచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవస్థ నడవడానికి కారణం కార్మికుల శ్రమ అని ఆయన అన్నారు. ఇక ఏపీఎస్ ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ ఏడు దశాబ్దాలుగా కార్మికుల పక్షాన పోరాడుతుందని ఆయన పేర్కొన్నారు. ఆర్టీసీ డ్రైవర్లను, కార్మికులను పన్నెండు గంటల నుంచి పద్దెనిమిది గంటల వరకు పనిచేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని, వాటిని పరిష్కరించే రోజు త్వరలోనే ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ కార్మికులు పాల్గొన్నారు.
కార్మికుల దినోత్సవం, కార్మికుల పండగ ఈరోజు. ఏ వ్యవస్థలైనా చూడండి, అది ఆర్టీసీ కావచ్చు, లేదంటే హాస్పిటల్ కావచ్చు, ఏ వ్యవస్థ అయినా కూడా, ఏ ఇండస్ట్రీ అయినా కూడా ఈరోజు వ్యవస్థ నడుస్తూ ఉంది అంటేనే కార్మికుల వల్లే నడుస్తూ ఉంది, కార్మికుల శ్రమ వల్లే నడుస్తూ ఉంది. ఆ శ్రమ దోపిడీకి గురి కాకుండా శ్రామికుల పట్ల నిలుస్తూ దాదాపు ఒక డెబ్బై దశాబ్దాలుగా, ఏడు ఏడు దశాబ్దాలుగా నేను చూస్తున్నా, ఏడు దశాబ్దాలుగా ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్మికుల పక్షాన్ని నిలబడుతూ కార్మికుల సమస్య ప్రతి సమస్యను కూడా పరిష్కరించబోతూ ముందు అడుగు చేసుకుంటా పోతా ఉంది ఆర్టీసీలో.
srikalahasti లోని ఏపీ సీడ్స్ కూడలిలో మేడే వేడుకలు ఏపీ సీడ్స్ కార్మికులు టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకున్నారు. ముందుగా టీఎన్టీయూసీ జెండా ఆవిష్కరించారు. srikalahasti లోని ఏపీ సీడ్స్ కూడలిలో మేడే వేడుకలు ఏపీ సీడ్స్ కార్మికులు టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకున్నారు. ముందుగా టీఎన్టీయూసీ జెండా ఆవిష్కరించారు. అనంతరం కార్మికులకు స్వీట్లు పంపిణీ చేశారు. srikalahasti లోని ఏపీ సీడ్స్ కూడలిలో మేడే వేడుకలు ఏపీ సీడ్స్ కార్మికులు టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకున్నారు. ముందుగా టీఎన్టీయూసీ జెండా ఆవిష్కరించారు. అనంతరం కార్మికులకు స్వీట్లు పంపిణీ చేశారు. కార్మిక నాయకుడు దేవా మాట్లాడుతూ కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేశారు. srikalahasti నియోజకవర్గ పరిధిలో రైతులు జొన్నలు, సజ్జలు, వివిధ రకాల పంటలను రెండు వేల ఇరవై రెండు వరకు ఏపీ సీడ్స్ కు తరలించడం జరిగేదన్నారు.
అభివృద్ధి పథంలో ఉన్న ఏపీ సీడ్స్ గత మూడు సంవత్సరాలుగా తిరోగమనంలో పయనిస్తుందన్నారు. దీని వలన రైతులు, కార్మికులు నానా ఇబ్బందులకు గురై ఉన్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఏపీ సీడ్స్ సమస్యలపై స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందన్నారు. ప్రధానమంత్రి కార్యక్రమం అనంతరం కార్మికులతో, అధికారులతో సమావేశమై అభివృద్ధి పరచడానికి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందని హామీ ఇచ్చినట్లు ఆయన తెలిపారు. ఏపీ సీడ్స్లోని ఉన్నతాధికారి వల్ల ఇబ్బందులకు గురవుతున్నామని వారు ఆరోపించారు. ఆ అధికారిని మార్చి తమకు న్యాయం చేయాలని కార్మికులు కోరారు.
ఇక్కడ నిర్మించడం జరిగింది. అక్కడి నుంచి ప్రతి సంవత్సరం కూడా జొన్నలు, సద్దలు అన్ని విధాలుగా రైతులు తోలుతున్నారు. తర్వాత ఇప్పుడు ప్యాడీ కింద బాగా జరిగింది. రెండు వేల ఇరవై రెండు వరకు ఫ్యాక్టరీ బాగా అభివృద్ధిలో ఉండింది. అభివృద్ధిలో నుంచి రెండు వేల ఇరవై రెండు నుంచి మూడేళ్లుగా పూర్తిగా ఇది క్షీణిస్తూ వచ్చింది. ఇబ్బందులు పాలైనారు. లేబర్ కావచ్చు, హమాలీలు కావచ్చు, ప్రతి ఒక్కరు ఇబ్బంది పడినారు. రైతులు కానీ, లారీ యూనియన్ కానీ ప్రతి ఒక్కరికి నష్టం కలిగింది. ఈ నష్టం వల్ల మన ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారికి చెప్పాము, పది రోజుల తర్వాత వచ్చి దీని మీద ఒక మీటింగ్ పెట్టి మీ అందరికీ న్యాయం చేపిస్తాను, ఖచ్చితంగా దీన్ని అభివృద్ధిలో చేస్తాము అనేసి మాట్లాడాడు. ఐదో తేదీ పైన దీని మీద కొంచెం వచ్చి మోడీ గారికి అయిన మీటింగ్ రెండో తేదీకి మీటింగ్ ఉంది, అది అవుతానే వచ్చి ఐదో తారీఖు వచ్చి కూర్చొని మాట్లాడతాము, ఏంది ఎందువల్ల ఈ విధంగా ఉంది అని ప్రతి దాని మీద కూడా మేము మాట్లాడి చెప్తాము అనేసి ఎమ్మెల్యే గారు చెప్పారు.
srikalahasti లోని దేవస్థానంలోని రెండవ ముఖద్వారం వద్ద గుర్తు తెలియని వ్యక్తి మృతి చెందాడు. సమాచారం అందుకున్న పోలీసులు మృతదేహాన్ని srikalahasti ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతుడు ఒంగోలుకు చెందిన సురేష్ అని సమాచారం. మేడే సందర్భంగా భవన నిర్మాణ కార్మికులతో కలిసి జనసేన srikalahasti నియోజకవర్గ ఇన్ఛార్జి వినుతకోట సహపంక్తి భోజనం చేశారు. కూటమి ప్రభుత్వంలో కార్మికులకు, కర్షకులకు ఉపాధి పెద్ద ఎత్తున కల్పిస్తున్నట్లు తెలిపారు. నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో కార్మికుల కోసం ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. నిత్యావసర వస్తువుల ధరలు కూడా తగ్గడంతో తమ కుటుంబ పోషణకి ఇబ్బందులు తగ్గాయని ఈ సందర్భంగా కార్మికులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాపు కావలి శివకుమార్, తోట గణేష్, పేట చంద్రశేఖర్, లక్ష్మి, రాజలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. srikalahasti లో విలేకరిపై జరిగిన దాడిని ఖండిస్తూ మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను T D P party S T cell Tirupati జిల్లా పార్లమెంటు అధ్యక్షుడు సుబ్బయ్య ఖండించారు. బెట్టింగ్ కార్యక్రమాలకు సంబంధించి జరిగిన ఘర్షణలో దాడి జరిగిందన్నారు. దయ్యాలు వేదం వల్లించినట్లు మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి విలేకరిపై జరిగిన దాడిని ఖండిస్తూ మాట్లాడడం విడ్డూరంగా ఉందని T D P party S T cell Tirupati parliament అధ్యక్షులు సుబ్బయ్య ఎద్దేవా చేశారు. గత పరిపాలనలో ముగ్గురు విలేకరులపై దాడులు చేయించి వారిపై ఎస్సీ ఎస్టీ అక్రమ కేసులు పెట్టి హింసించిన ఘనత మాజీ ఎమ్మెల్యేకు దక్కుతుందని అన్నారు.
గత పరిపాలనలో ముగ్గురు విలేకరులపై దాడులు చేయించి వారిపై ఎస్సీ ఎస్టీ అక్రమ కేసులు పెట్టి హింసించిన ఘనత మాజీ ఎమ్మెల్యేకే దక్కుతుందని అన్నారు. గత పాలనలో కనీసం విలేకరులను ఆలయంలో ఉత్సవాలు జరిగినప్పుడు వీడియోలు చిత్రీకరించడానికి అనుమతి ఇవ్వకుండా విలేకరులను అవమానించేవారన్నారు. స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అధికారం చేపట్టిన మొదటి రోజే ఆలయాన్ని దర్శనానికి వెళ్లి విలేకరులకు ఆలయంలో జరిగే ఉత్సవాలు చిత్రీకరించడానికి అనుమతులు ఇచ్చారని, ఇది బొజ్జల బ్రాండ్ అంటూ ఆయన తెలియజేశారు. విలేకరిపై జరిగిన దాడి ఏ పార్టీకి చెందిన వారు చేయలేదని, ఆ విలేకరి బెట్టింగ్ విషయంలో అతనికి అతనికి సంబంధించిన స్నేహితులకి విభేదాలు రావడంతో గొడవలు ఏర్పడ్డాయని, అందులో భాగంగానే ఆ విలేకరిపై బెట్టింగ్ కట్టిన వారు దాడి చేశారని, దానికి ఏ పార్టీకి సంబంధం లేదని, నిజమైన విషయాలు తెలుసుకొని మాట్లాడడం ఇకనైనా మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి నేర్చుకోవాలని హితవు పలికారు.
Srikalahasti నియోజకవర్గంలో భయంకరమైన సంఘటనలు చోటు చేసుకున్నాయంటే ఎవరు ప్రభుత్వంలో? మాజీ ఎమ్మెల్యే బి మధుసూదన్ రెడ్డి గారు. అది నీ చింతకే వదిలేస్తున్నాం. ఎందుకంటే నువ్వు అంటున్నావు విలేకరులను కొట్టారు అని. ఆ రోజు Harish one nought eight driver, నేను సాక్షి విలేకరుని చెప్పుకుంటూ తిరుగుతున్నాడు ఆయన. ఆయనకి పిల్లకాయలకి ఏదో బెట్టింగ్ గొడవలు ఆ రోజు జరిగినట్టు నిజాంత యథార్థన ఘటన అది. బెట్టింగ్ గొడవలు, ఆ బెట్టింగ్ గొడవలు ఏదో జరిగితే దాన్ని రాజకీయంగా మార్చాలని చూసేది మీ ప్రభుత్వం.
Srikalahasti ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో ఉన్న షాదీమహల్ ఆవరణలో మేడే వేడుకలను టూ వీలర్ అసోసియేషన్ అధ్యక్షులు అంజద్ పాషా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్, మైనార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి షాకిర్ అలీ పాల్గొని కార్మికులు మేడే శుభాకాంక్షలు తెలియజేశారు.
మేము కాళహస్తిలో పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో మనము యూనియన్ స్థాపించాము. అప్పటి నుంచి మన యూనియన్లో మన కార్మికులు అనేది ఒక కుటుంబం, మతం మెకానిక్ అనేది ఒక మతం, ఒక కుటుంబం లాంటిది. మనము ప్రతి ఒక్కటి గుర్తింపు కూడా తెస్తాల్సిన నమ్మకం ఉంది టీడీపీ హయాంలో. దాని గురించి మా పెద్దోళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఎవరైనా ఆరోగ్యం లేకుండా బాగుంటే ప్రతి ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఎమ్మెల్యేతో మంది వస్తున్నారు. మేము కూడా కొంతమంది కూర్చున్నాము. దాని గురించి.
ఈరోజు మోటార్ సైకిల్ యూనియన్ ప్రెసిడెంట్గా అంజద్ బాషా గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి నేను ఆయనకు ధన్యవాదాలు తెలియపరుస్తూ, అలాగే అంజద్ బాషా గారు చెప్పినట్టు ఒక మెకానికల్ కానీ ఒక కార్మికులు కానీ కులము మతము జాతి అనేది ఎప్పుడు కూడా ఉండకూడదు, ఉండదు కూడా. ఎప్పుడు కార్మికులు కష్టపడితే ఆ
లోకేష్ దీంతో మేము తెలుగుదేశం పార్టీ మద్దతు ఇస్తామని.
మీరు చాలా చక్కగా చేసి మంచి మెజారిటీ తెచ్చుకున్నారు. దాంట్లో భాగంగానే మీకు అన్ని విధాల ఎమ్మెల్యే గారు సహాయ సహకారాలు అందించడానికి ఉన్నారు. ఈ రోజు రాలేని పరిస్థితుల్లో అన్న విజయ్ కుమార్ హాజరవుతుంటే అన్న అన్నగారు ఎమ్మెల్యే గారి తరఫున వచ్చి అన్న ఏమి మాట చెప్పారో.
నందమూరి తారక రామారావు గారు కూడా కార్మిక కర్షకులకి ఎన్నో కార్యక్రమాలు చేసి వాళ్ళని ఆర్థికంగా డెవలప్ చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నందమూరి తారక రామారావు. అదే బాటలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నో కార్యక్రమాలు కార్మికులకు చేసి ఎంతో మందికి ఆటోలు కానీ, మరి కార్లు కానీ, ట్రాక్టర్లు కానీ ఇవన్నీ కూడా ఇవ్వటం జరిగింది. మరి అదేవిధంగా గౌరవ కీర్తిశేషులు గోపాలకృష్ణారెడ్డి గారు కూడా ఈ కాళహస్తి నియోజకవర్గంలో దాదాపు నలభై యాభై పరిశ్రమలు తీసుకొని వచ్చి చాలా మంది కార్మికులకి జీవనోపాధి కల్పించిన వ్యక్తి గోపాలకృష్ణారెడ్డి గారు. అలాగే వారి తనయుడు ప్రస్తుత శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు కూడా దాదాపు వెయ్యి మందికి మొన్న జాబ్ మేళా పెట్టి ప్రతి ఒక్కరికి వెయ్యి మందికి ఉపాధి కల్పించిన వ్యక్తి మా శాసనసభ్యులు గారు.
Srikalahasti ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్రెడ్డి ఆదేశాల మేరకు పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు పోలూరు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో మేడే సందర్భంగా చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి టీడీపీ పట్టణ అధ్యక్షులు G Vijay Kumar, cluster incharge Ganta Ramesh ముఖ్య అతిథులుగా పాల్గొని మజ్జిగ పంపిణీ చేసి చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, మైనార్టీ నాయకులు ఎస్కే షాబుద్దీన్ తదితరులు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దగ్గర రే అందరూ పడతారా? ఒక ఫోటో తీ, నాకు వీడియో తీ, ఓకేనా?
उठाया करा था इसमें। हाँ, फोन हमारा ना।
రేణిగుంట మండలం తూకివాకం పంచాయతీలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. అధికారులతో కలిసి పింఛన్లు పంపిణీ చేశారు. రేణిగుంట మండలం తూకివాకం పంచాయతీలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని తనిఖీ చేసి పలువురు లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి ట్రైనీ కలెక్టర్ సందీప్తో కలిసి కలెక్టర్ వెంకటేశ్వర్ లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేశారు. ఇక ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ పంపిణీ జిల్లాలో సచివాలయం సిబ్బంది ఉదయాన్నే లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పంపిణీ చేయాలని తెలిపారు. జిల్లాలో ఏప్రిల్ నెలకు సంబంధించిన ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లు రెండు లక్షల అరవై ఒక వేల రెండు వందల ముప్పై మంది పెన్షన్దారులకు సుమారు నూట పదకొండు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల రూపాయలు పంపిణీ చేస్తున్నామని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ ఇంటింటికి వెళ్లి పెన్షన్లను అందజేస్తూ పెన్షన్లు అందిస్తున్న తీరును లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. ప్రతి నెల ఒకటవ తేదీన మీ ఇంటి వద్దకు వచ్చి పెన్షన్లు పంపిణీ చేస్తున్నారని లబ్ధిదారులను అడిగారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు మాట్లాడుతూ సచివాలయ సిబ్బంది ఉదయాన్నే తమ ఇంటి వద్దకే వచ్చి ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లు పంపిణీ చేస్తున్నారని, పింఛన్లు తమకు ఎంతగానో ఆసరాగా ఉందని కలెక్టర్కు తెలిపారు. తూకివాకం గ్రామ పంచాయతీ నందు విశ్వనాథ్ రెడ్డి వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలు, విభిన్న ప్రతిభావంతులు ఆయన గంగాధరం, మునమ్మ, మునికుమార్ వారికి ఆరు వేలు, వితంతు పెన్షన్ కింద రాతమ్మ మహాలక్ష్మమ్మ నాలుగు వేలను లబ్ధిదారుల ఇంటికి వెళ్లి జిల్లా కలెక్టర్, ట్రైనింగ్ కలెక్టర్ సంబంధిత అధికారులతో కలిసి అందజేశారు. దేశంలో ఎక్కడా లేనంతగా పెంచిన ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను పేదలకు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి అందిస్తున్నారని కలెక్టర్ లబ్ధిదారులకు వివరించారు. ముఖ్యమంత్రి పెంచి ఇచ్చిన పెన్షన్లు తమ జీవనోపాధికి ఎంతగానో ఉపయోగపడతాయని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి పలువురు ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ లబ్ధిదారులు ధన్యవాదాలు తెలిపారు. రైతులు వ్యవసాయ రంగంతో పాటు పాడి పరిశ్రమ, పౌల్ట్రీ రంగాలలో ఉన్న ఉపాధి అవకాశాలను ఉపయోగించుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందే విధంగా చర్యలు చేపట్టాలని chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పశుసంవర్ధక శాఖ అధికారులను ఆదేశించారు. ఈ మేరకు జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. chittoor జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి ఆరిఫ్తో కలిసి పౌల్ట్రీ రంగంలో ఉపాధి అవకాశాల నిమిత్తం ఆసక్తి ఉన్న రైతులతో జిల్లా కలెక్టర్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వ్యవసాయ రంగంతో పాటు పాడి పరిశ్రమ, పౌల్ట్రీ రంగాల ద్వారా ఉన్న ఉపాధి అవకాశాలను సద్వినియోగం చేసుకునేందుకు కృషి చేయాలన్నారు. పౌల్ట్రీ రంగంలో ఆసక్తి ఉన్న రైతులకు నేషనల్ ఎకో కోఆర్డినేషన్ కమిటీ సహకారంతో ముందుగా పౌల్ట్రీ రంగంలో విజయవంతమైన రైతులతో తగు శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ రంగంలో ఆసక్తి ఉన్న రైతులకు పౌల్ట్రీ ఏర్పాటుకు అవసరమైన ఆర్థిక సాయం నిమిత్తం బ్యాంకర్లతో సమావేశం నిర్వహించి ఆర్థిక సాయం అందించేందుకు చర్యలు చేపడతామని, ఇందుకు అవసరమైన డిపిఆర్లను రైతులు సిద్ధం చేసుకోవాలని సూచించారు. పశు సంవర్ధక శాఖ ఏడీల ద్వారా వారి పరిధిలో ఉన్న రైతుల్లో పాడి పరిశ్రమ మరియు పౌల్ట్రీ రంగంలో ఆసక్తి ఉన్న రైతుల జాబితాను సిద్ధం చేయాలని, అందుకు అనుగుణంగా అవసరమైన ఆర్థిక సాయం అంశంపై బ్యాంకులతో సమావేశం నిర్వహించడం జరుగుతుందని, ఇందుకు జిల్లా స్థాయిలో ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. కమిటీకి సంబంధించిన ప్రతిపాదనలను సిద్ధం చేసి అందజేయాలని జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారిని కలెక్టర్ ఆదేశించారు. ఈ సందర్భంగా National Egg Coordination Committee E C member Ramesh మాట్లాడుతూ పౌల్ట్రీ రంగంలో ఆసక్తి ఉన్న రైతులు మాత్రమే ఈ రంగంలో రాణించగలరని, వారికి అవసరమైన పూర్తి సహాయ సహకారాలను మన సంస్థ ద్వారా అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో N E C zonal chairman Srinivasulu Naidu, Yadamari Bangarupalyam మండలాలకు చెందిన రైతులు పాల్గొన్నారు. మేడే సందర్భంగా రేణిగుంట పంచాయతీ పరిధిలోని భగత్ సింగ్ కాలనీలో మేడే సందర్భంగా సిపిఐ జెండాని ఆ పార్టీ నాయకులు తులసి రాజన్ ఎగరవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మికులకు ఎనిమిది గంటల పనిదినం కోసం పోరాడింది ఎర్ర జెండాని అన్నారు. ఎప్పుడూ కార్మికుల కోసం ఎర్ర జెండా పోరాడుతూనే ఉంటుందన్నారు. అమెరికా చికాగోలో కార్మిక సమస్యలను అప్పట్లో ఎనిమిది గంటల పనిదినాని కోసం పోరాడింది ఎర్ర జెండాని అన్నారు. విప్లవ వీరుడు భగత్ సింగ్ పేరుతో కాలనీ ఏర్పాటు చేసి జెండాను ముప్పై ఏళ్లుగా ఎగరవేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సుబ్బలక్ష్మి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
తిరుమలలో సినీ ఫక్కీలో మహిళలను మోసం చేస్తూ నగలు కాజేస్తున్న ఓ కేటుగాడిని పోలీసులు కటకటాల వెనక్కి పంపారు. తమిళనాడుకు చెందిన మురగన్ నాగరాజు తిరుమలలో మాంగళ్య పూజల పేరుతో స్థానిక విషయాలు తెలియని తమిళనాడు మహిళలను టార్గెట్ చేశాడు. వారితో తమిళంలోనే మాట్లాడుతూ వారి దగ్గర బంగారు ఆభరణాలు తీసుకుని మాంగళ్య పూజ పేరుతో పుష్కరిణిలో మునిగి రావాలని చెప్పేవాడు. ఒడ్డుకు రాగానే నగలతో సహా పరారయ్యేవాడు. చివరకు మోసపోయామని గుర్తించిన బాధితులు పోలీసులను ఆశ్రయించడంతో విషయం బయటపడింది. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasthi ఆలయంలో గురు దక్షిణామూర్తి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasthi టీడీపీ కార్యాలయంలో ఘనంగా మేడే వేడుకలు, కార్మిక జెండా ఆవిష్కరించిన నాయకులు. srikalahasthi లో ఘనంగా మేడే వేడుకలు, పాల్గొన్న వివిధ కార్మిక సంఘాలు. రేణిగుంట మండలం తూకివాకం పంచాయతీలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ, పాల్గొన్న కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుమలలో వెలుగు చూసిన ఘరానా మోసం, మాంగళ్య పూజల పేరుతో మహిళలను మోసం చేస్తున్న వ్యక్తిని అరెస్టు చేసిన పోలీసులు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.